కిడ్నాప్ చేశావ్ బానే ఉంది కదా ఇప్పుడు సైలెంట్ గా నీ తమ్ముడికిచ్చి పెళ్లి చేయక ఈ ఫోన్ లో ఫ్రస్ట్రేషన్ అవసరమా ఎంత పొగరే నీకు ఏ నా వెనకాల ఇద్దరు ఉన్నప్పుడే ఏం పీకలేకపోయాం ఇప్పుడు మూడో వాడు వస్తున్నాడు ఏం చేస్తావరా ఎవడే వాడు నా మొగ్గుడు అందరూ అందుకున్నారు గ్రూప్ ఫోటోకి కరెక్ట్ గా ఉన్నారు గ్రూప్ ఫోటో కాదు కానీ ఈ సోలో ఫోటోకి ఫ్రేమ్ రెడీ చేసుకోరా గంటలో దండ పడుతుంది గంట కూడా వేస్ట్ అయ్యింది వాడు అంతా తనం అనేది మాటల్లో ఉండదురా చేతల్లో చేతుల్లో ఉంటది రా వేటు పడితే చాలరా నీ పక్కకి వాళ్ళ పంతానికి ఫుల్ స్టాప్ పడిపోతే రే పగంటే ఎదుటి వాటిని చెప్పటం కాదురా నీ సంతోషాన్ని నువ్వే చంపుకోవటం అది తెలుసుకుని హ్యాపీగా బతుకు ముహూర్తానికి టైం అయింది ఇక్కడే తాళికట్ పంతులు ఇక్కడే ఉన్నాడు మీ అమ్మ నాన్నని ఇక్కడికే రమ్మన్నా కార్తీక్ కార్తీక్ ఏంట మొఖదాని వచ్చావు నా నాన్న నాన్నే చెల్లించు తీసుకుని ఎయిర్పోర్ట్ కి వెళ్ళిపోయారు ఎన్నో చెప్పినా వినట్లేదు నిన్ను కూడా తీసుకొచ్చే అసలు పెళ్లే వద్దంటున్నారు ఎట్టబ్బా మీరు మాట్లాడేది ఆయన పెళ్లి వద్ద పెట్టే నోయా నేను మాట్లాడుతున్నాను మాట్లాడు నాన్న ఎక్కడున్నావు ఏంటి నానా నువ్వు నానా నీకు చెప్పేది విను నాన్న హలో అల్లుడు ఏమైంది మా నాని పెళ్లి కొట్టుకోవట్లేదు మామయ్య ఎందుకు పెద్దరికం పేరు చెప్పి కత్తులతో బ్యాలెన్స్ చేసే మీకు మాకు సెట్ అవ్వదంట ఇవాళ పెళ్లి కూతురు కిడ్నాప్ అయింది రేపు నేను ఎల్లుండి మా అమ్మ నాన్న కిడ్నాప్ అవ్వడం గ్యారంటీ ఏంటని అడుగుతున్నారు ఈ పెళ్లి జరగదు మామయ్య ఏం మాట్లాడుతున్నా అల్లుడు నా కూతురిని ప్రేమించింది నువ్వు పది మందికి విషయం తెలిసిపోయాగా నా కూతురిని పెళ్లి చేసుకోకపోతే దాని పరిస్థితి ఏంటి అది కాదు కదా ప్రేమించుకున్నది మీరు పెళ్లి చేసుకోవాలనుకున్నది మీరు మధ్యలో మీ నాన్న పెద్ద ఎలా మాట్లాడతావు కన్నవాళ్ళ కృష్ణ లేకుండా పెళ్లి చేసుకోవడం తప్పు కాదు మీ ప్రేమని అర్థం చేసుకోలేని వాళ్ళకి చెప్పడం కన్నా చెప్పకుండా అది వాళ్ళని ఎదిరించినట్టు అవుతుంది ప్రేమ నిలబడదల్ నువ్వేం దొంగతనో చేయలేదు దోపిడి చేయలేదు ప్రేమించావు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నావు దాంట్లో తప్పేముంది తప్పు కాదంటావా కాదా కాదు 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 ఇది తప్పు కానప్పుడు మరి పాతికల క్రితం మామ చేసినట్లు తప్ప ఏంటి మావ్యా అమ్మా మీ అమ్మ ఎదిరించకపోతే ప్రేమ నిలబడదన్నా అర్థం చేసుకున్న వాళ్ళకి చెప్పడం కన్నా చెప్పకుండా చేసుకోవడమే కరెక్ట్ అన్నా తన అమ్మ మీద ఎందుకు మామే పగపం చేసుకున్నా సరే అసలు నేను ఎవరో కూడా తెలియకుండా నీ కూతురికి నేనే కరెక్ట్ నువ్వు ఫిక్స్ అవడంలో తప్పలేనప్పుడు ఒక మనిషిని చూసి అర్థం చేసుకుని తనే నాకు కరెక్ట్ అని మా అమ్మ ప్రేమించడంలో తప్పే ఉంది మా మావే నేను మీ కూతురిని చేసుకోవడం కోసం మీ పగలన్నీ పక్కన పెట్టి మీ చెల్లెల్ని పిలిపించమంటే పిలిపించారు మీ పంతం పక్కన పెట్టి అత్తయల్ని రప్పించమంటే రప్పించారు ఏ నేను చెప్పనా మావయ్య మీ కూతురు అంటే మీకంత ప్రేమ ఈ ప్రేమలో లేనప్పుడు మన నాన్న మీద అమ్ముకున్న ప్రేమ తప్పేలా అవుద్ది మావయ్య మావయ్య మనకు నచ్చింది ప్రతిదీ కరెక్ట్ కాదు నచ్చింది ప్రతిదీ తప్పు కాదు ఈ చిన్న లాజిక్ మీకు ఉంటే మన కుటుంబం ఇలాగ మొక్కలయ్యేది కాదు నేను మిమ్మల్ని నిలదేటానికి రాలేదు మామయ్య మీ తప్పులు ఎత్తి చూపించడానికి రాలేదు తని పాతికేలుగా ప్రేమిస్తున్న నాన్న పక్కనే ఉన్నా నేను నేనున్నా తన ఆనందం పంచుకోడానికి నా వాళ్ళు పక్కన లేరనే గుండె మామకి ఇంకా ఉండకూడదని వచ్చాను ఆడపిల్లకి అమ్మ నాన్న కాదు మామయ్య అన్న ఏ బలం ఆ బలం మళ్ళీ మామకి ఇవ్వాలని వచ్చాను ఒక్కటి గుర్తు పెట్టుకో మావయ్య నేను తనని ప్రేమించాను అంటే నా వాళ్ళని ద్వేషిస్తున్నానని కాదు నేను తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానంటే నా వాళ్ళకి దూరం అవ్వాలనుకుంటున్నానని కాదు ప్రేమించడం అంటేనే దగ్గర అవ్వాలనుకోవడం మావయ్య ఇది మీకు అర్థమై ఉంటే ఈ పాటి మనల్ని పిల్లా పాపలతో నిత్యం పందకతో పేరు ఇదంతా నేను మీ చెల్లెలు కొడుకు చెప్తే మీకు అర్థం కాదు మామయ్య నీకు సిచ్యువేషన్ క్రియేట్ చేస్తే అర్థం అవుతుంది అందుకే పగలతో పెరిగిన మీకు ప్రేమను పరిచయం చేశాను దానికోసం ఏమైనా చేసేలా చేశాను చిన్న రిక్వెస్ట్ మావయ్య ఇన్నాళ్ళు పాగను గెలిపించారు ఒక్కసారి ప్రేమను గెలిపించారు మావయ్య ప్లీజ్ నన్ను క్షమించమ్మా ఇన్ని రోజులు ఈ ఇల్లు ఇలా అయిపోవడానికి కారణం నువ్వు అనుకున్నాను నేను నాకు తెలియలేదమ్మా నువ్వు క్షమించమని అడగాల్సింది నన్ను కాదన్నయ్య ఆయన లేకపోతే మన కుటుంబం పరువు పాతికేల ముందే పోయేది ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పుడు చెప్పలేను నన్ను చెప్పనివన్నీ మీరు నా పెళ్లి ఫిక్స్ చేసే టైంకి నా కడుపులో వీడు పెరుగుతున్నాడు ఆయనకి చెప్పకపోతే మోసం అందుకని ఆయనకి పెళ్లి చేసి పంపించారు ఈ విషయం బయటపడితే నలుగురులో స్నేహితుడి పరువు పోతుందని ఆలోచించారు కానీ ఈ పెళ్లి తనే చేశారని తెలిస్తే తన చెల్లెల పరిస్థితి ఏంటని ఆలోచించలేదన్నయ్య ఆయనన్నయ్య గొప్ప స్నేహితుడు ఆయన అడగాలన్నయ్య మనం క్షమించమని ఫ్రెడ్వే కదా లాగి ఒకటి కొట్టి నువ్వు చేస్తున్న తప్పని ఒక్క మాట చెప్పొచ్చి బాతికిలు పట్టిందా నా చెల్లి విషయంలో తప్పు చేశాను తప్ప కూతురు విషయంలో చేయను అది ఒప్పుకుంటేనే పెళ్ళి లేకపోతే జరగదు ఓకే నాలుగుడు ఓకే బాబాయ్ ఏమ్మా నీకు ఈ అబ్బాయి ఓకేనా నానా నేను ఒకతని ప్రేమిస్తున్నాను మళ్ళీ డ్రెస్ చేయండి ఊరుగా ఎవరు మాత్రం చెప్పు నన్నా నువ్వు చాలా అదృష్టవంతుడుగా జనరల్ గా పండగకి అల్లుళ్ళు ఇంటికి వస్తారు కానీ నీ అల్లుడు మాత్రం పండగనే ఇంటికి తీసుకొచ్చాడు పండగ చేసుకో